సత్తుపల్లి నియోజకవర్గం, పెనుబల్లి మండలం, అడివి మల్లెల గురుకుల పాఠశాలలో ఫ్రెషర్స్ డే వేడుకల్లో పాల్గొన్నారు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. అడివి మల్లెల గ్రామంలోని ప్రభుత్వ గురుకుల పాఠశాల మరియు కళాశాలలో శనివారం నిర్వహించిన ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన విద్యార్థినులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. విద్యార్థులతో ఆప్యాయంగా మమేకమైన డాక్టర్ దయానంద్ హాస్టల్ వసతులు, భోజన నాణ్యత, రోజువారీ మెను, పరిశుభ్రతపై విద్యార్థుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల శ్రేయస్సే ప్రభుత్వ బాధ్యత అనే భావనతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందని ఆయన తెలిపారు. చదువు అంటే మాకు అభిమానమే కాదు, అది అభివృద్ధికి మార్గం. చదువుకునే పిల్లల భవిష్యత్తు బావుండాలని కోరుకుంటున్నాం. సత్తుపల్లి నియోజకవర్గంలో విద్యారంగానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తున్నాం అని ఆయన పేర్కొన్నారు. ఇటీవలే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై శాతం డైట్ ఛార్జీలు, యాభై ఐదు రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలను నూట డెబ్బై రూపాయల వరకు పెంచి హాస్టల్ వసతుల ప్రమాణాన్ని మెరుగుపరిచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ఇప్పుడు కొత్త నమ్మకంతో, నూతన ఆశయాలతో ముందుకు సాగుతున్నారని అన్నారు. హాస్టల్ వసతులు, పరిశుభ్రత, విద్యా ప్రమాణాల పరంగా రాష్ట్ర వ్యాప్తంగా కృషి జరుగుతోందని తెలియజేశారు. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గం విద్యా ర్యాంకుల్లో ముందంజలో ఉండటం గర్వకారణం. ఈ విజయానికి పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల కృషి కీలకం దయానంద్ అభినందించారు. విద్యార్థినులు తమ లక్ష్యాల కోసం కృషి చేసి జీవితంలో ఉన్నత స్థానాల్లో నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి, Adivi Mallela principal Vijayakumari, A M C vice chairman Rajaboina Koteswararao, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
తెలివితేటలలో మీరు ఎగ్జామ్స్ రాసి ఈ రోజు ఈ గురుకుల పాఠశాలలో చేరి మీ సొంతంగా మీ కాళ్ళ మీద నిలవాలనే ఉద్దేశంతో మీ తల్లిదండ్రులు వాళ్ళకి ఎంత బాధ ఉన్నా సరే మిమ్మల్ని ఈ స్కూల్లో చేర్పించి వాళ్ళు ఆనందం పొందుతున్నారు. ముఖ్యంగా ఒక్కటి మీరు చెప్పాల్సింది, ఇక్కడ మిమ్మల్ని ఉపాధ్యాయులు కొట్టినా తిట్టినా కూడా అది మీ మంచికే అని చెప్పి గ్రహించాలి. ఏంటి?
మన మంచికే.
మన మంచికే. ఎందుకంటే మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా ఇక్కడున్న బాధ్యత వాళ్ళదే. మీరు తప్పు చేస్తే మేము వాళ్ళని అడుగుతాం, మీరు ఒప్పు చేస్తే వాళ్ళని ప్రశంసిస్తాం. కాబట్టి ఇక్కడున్న ఉపాధ్యాయులు మిమ్మల్ని ఏదైనా అన్నా సరే దాన్ని స్పోర్టివ్ తీసుకోవాలి తప్ప మీ తల్లిదండ్రులు లాగా వస్తారు కదా. ఎప్పుడు వస్తారు మీ తల్లిదండ్రులు ఇక్కడికి? సెకండ్ సాటర్డేనా వస్తారు కదా. అప్పుడు మీరేం చెప్తారు?
మా ఉపాధ్యాయులు ఇట్లా కొట్టారు, ఇట్లా తిట్టారు, మీరు వెళ్ళి అడగండి, వాళ్ళని డిమాండ్ చేయండి, అడుగుతారు చాలా మంది. మీరు అదే చేస్తున్నారా? ఎట్టి పరిస్థితిలో కూడా మీ తల్లిదండ్రులకి టీచర్స్ గురించి ఎలాంటి కంప్లైంట్ చేయకూడదు. పేరెంట్ కమిషన్ కూడా చెప్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గర జరిగేది మనం పిల్లల్ని కొట్టారంటే అది వాళ్ళ బాగు కోసమే, తిట్టారంటే వాళ్ళ బాగు కోసమే అని చెప్పి అందరూ కూడా గమనించండి. మీరు ఎప్పుడు కూడా పిల్లలకి సపోర్ట్ చేయొద్దు కొట్టారని, ఎప్పుడు కూడా సపోర్ట్ చేయొద్దు. వాళ్ళు కొట్టారు తిట్టారంటే దానికి ఒక కారణం ఉంటుంది, వాళ్ళ మంచి కోసమే తప్ప చెడు కోసం కాదని చెప్పి పిల్లలందరూ కూడా గ్రహించండి. మమ్మల్ని కూడా మా టీచర్స్ కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంటికి వెళ్ళి మేము కూడా చెప్తే మళ్ళీ ఇంకో రెండు దెబ్బలు కొట్టేవాడు, మీరు ఏ తప్పు చేశారని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ వ్యవస్థ మారిపోయింది. మన స్టూడెంట్స్ వాళ్ళు చెప్పే పరిస్థితులు బట్టే ఇక్కడ ఉపాధ్యాయుల పరిస్థితి ఉంటుంది. ఉపాధ్యాయులు ఎప్పుడూ కూడా తన స్టూడెంట్స్ ని మంచిగా చూడాలి, మంచిగా ఉండాలి, మంచి పొజిషన్ లో ఉండాలనుకుంటారు తప్ప వాళ్ళని ఇంకో ఉద్దేశంతో ఎప్పుడూ చూడరు. మిమ్మల్ని కొట్టినా తిట్టినా కూడా మీ భవిష్యత్తు బాగుండాలని ఒక ఉద్దేశంతోనే వాళ్ళు ఏదైనా చేస్తారు. కాబట్టి ఇక్కడున్న ఏదైతే టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ గారు ఉంటారో వాళ్ళు చెప్పినట్టు మీరు అంతా మంచిగా చదువుకోవాలి, మంచి ర్యాంక్స్ తీసుకురావాలి. ప్రిన్సిపాల్ గారు కూడా ఒకటి, ఎందుకంటే ఒకటి చిన్న మనకు కూడా ట్రిపుల్ ఐటీలో మన స్కూల్ నుంచి కూడా మంచి ర్యాంక్స్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ కూడా రా, ఎందుకంటే సత్తుపల్లిలో ఇప్పుడు ఆరుగురికి ఏడుగురికి వచ్చింది ట్రిపుల్ IT. అదే మన గురుకుల పాఠశాలలు కూడా వచ్చినట్టు ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు, ఇరవై నాలుగు గంటలు మీతోనే ఉంటున్నారు కాబట్టి ఇక్కడున్న స్టడీస్ కూడా ఇంప్రూవ్ చేయండి. ఇప్పుడు నైన్టీ పర్సెంట్ వచ్చిందని చెప్పేటట్టు కంగ్రాచులేషన్స్ మేడం. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ గా సత్తుపల్లికి ఎమ్మెల్యే గారు ఎవరు? ఓకే, రాఘవయ్య గారు చూస్తూనే ఉన్నారు కదా మీరు. పొద్దున్న ఏడింటికి లేస్తే నైట్ పన్నెండు వరకు కూడా ప్రజా సమస్యల మీదే. మీ ఇద్దరం కూడా అన్ని హాస్టల్స్కి వెళ్తూనే ఉంటాం. హాస్టల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పిల్లల పరిస్థితి ఎట్లుంది, అక్కడ హాస్టల్లో పిల్లలకి సరైన సౌకర్యాలు ఉన్నాయా లేదా, డైట్ ఎలా ఉన్నది, మీకు అలా నైట్ ఎలా చెప్తున్నారనే ఉద్దేశంతో ప్రతి హాస్టల్ కూడా వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నాం, మీతో ఇంటరాక్ట్ అవుతున్నాం. ఎందుకంటే మీ పరిస్థితులు ఎట్లున్నాయి, మీకు మంచిగా ఉందా లేదా హాస్టల్, ఒకవేళ ఏదన్నా ఫెసిలిటీస్ లేకపోతే దాన్ని మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి పరిష్కారం మేము పోరాడుతున్నాం. మనం ఫస్ట్ రాగానే ఈ హాస్టల్స్ మీద దృష్టి పెట్టి దాదాపు ఒక కోటి తొంభై ఐదు లక్షలు మన పిల్లలకి శాంక్షన్ చేయడం జరిగింది. అన్ని హాస్టల్స్ కూడా మన నియోజకవర్గం. ఎందుకంటే కొన్ని హాస్టల్కి వెళ్ళినప్పుడు మనం లేదు, అక్కడ బాత్రూమ్ సరిగ్గా లేవు, పండుకోవడానికి సరైన బెడ్స్ లేవు, కరెంట్ సరిగ్గా లేదు. ఇలాంటి పరిస్థితిలో మనం ఇవన్నీ శాంక్షన్ చేయించి మాకు శాయశక్తుల వరకు ఆ హాస్టల్స్ అన్నిటి కూడా మంచిగా ఉండే ఉద్దేశంతో మేము బాగా చేయడం జరిగింది. పిల్లలు మీరు కూడా మంచిగా చదువుకోవాలి. ఈ రోజు ఫ్రెషర్స్ గా జాయిన్ అయినటువంటి ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ కి, అదే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మనకి ఇంటి నుంచి కొత్తగా మన దగ్గరకు వచ్చారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు తల్లిదండ్రులు వదిలిపెట్టి. కాబట్టి ఆ పిల్లల్ని మీరంతా కూడా మీ చెల్లెల్లాగా చూసుకొని వాళ్ళకి మీరు ధైర్యం చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి కూడా ప్రయత్నిస్తారు, ఇక్కడున్న వాతావరణం నచ్చకపోవచ్చు. కానీ అలాంటి పరిస్థితి రాకుండా మీరు ఆ పిల్లలతో చక్కగా ఉండి వాళ్ళని మార్చి మీతో పాటు సమానంగా వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మీరు సీనియర్స్ వాళ్ళకి అండదండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.
Freshers పార్టీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ గారు అయినటువంటి దయానంద్ గారికి, మరియు చైర్మన్ మేడం గారికి, మరియు జిల్లా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరియు మా పేరెంట్ కమిటీ సభ్యులకు, నా తోటి teachers and my dear students అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మేడం గారు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషనల్ స్పీచ్, మనకు ఎక్కడో ఎవరో ఇన్స్పిరేషన్ అవసరం లేదు, మనకి మన డాక్టర్ గారే మన మీ అందరికీ ఇన్స్పిరేషన్ అవ్వాలి. మేము పేరెంట్స్ అందరం మీకు చదవండి చదవండి అని చెప్తూనే ఉంటాము, కానీ ఇలాంటి పెద్దల యొక్క స్పీచెస్ ద్వారా మీరు ఇంకా ఇన్స్పైర్ అయ్యి మంచిగా చదివి మంచి ఉన్నతమైన ఉద్యోగాలు సాధించాలి అనే ఉద్దేశంతో మేము సార్ని ఆహ్వానించడం జరిగింది. కాబట్టి స్టూడెంట్స్ మీలో చాలా మంది మన నుండి డాక్టర్స్, ఇంజనీర్లు, పొలిటీషియన్స్ అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir.